Hi, hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు ఓ మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదే ఎండు చేపల మసాలా కర్రీ. సో ఎండు చేపలు అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది, కానీ కొంతమందికి ఇష్టం కూడా ఉండదు. సో స్మెల్ వస్తూ ఉంటుంది అని చెప్పి. సో నేను ఇప్పుడు చెప్పే ప్రాసెస్లో కనుక ప్రిపేర్ చేశారంటే అస్సలు స్మెల్ రాకుండా ఉంటుంది. అండ్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చిన్న పిల్లలతో సహా అందరూ తినొచ్చు. సో ఈ రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ఫస్ట్ చూపిస్తున్న విధంగా చేపలను అయితే తీసుకోవాలి. సో ఏ చేపలనైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొన్ని చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా, వాటి పేర్లు అయితే నాకు తెలియవు. సో అవి మా ఫ్రెండ్స్ అయితే పంపించారని చెప్పేసి మొన్న వీడియో కూడా చేశాను కదా. సో ఆ చేపలు అన్నమాట. కొంచెం పెద్ద సైజు ఉన్నవి కొన్ని తీసుకున్నాను, ఇంకా కొంచెం చిన్న చిన్న సైజులో ఉన్నవి కొంచెం ఎక్కువే తీసుకున్నాము. సో వీటినైతే ఫస్ట్ తల తోక రెండు తీసేయాలి. సో తల తీసేస్తే ఏంటంటే అందులో కొంచెం రాళ్ళు అవి ఉంటాయి, తినడానికి అంత బాగోదు. అండ్ కర్రీ కొంచెం చేదుగా వస్తూ ఉంటుంది తల ఉంటే. సో అందుకని చెప్పి తల తీసేసి తోకలు కూడా కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి, వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి ఒకటి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులోనూ మనం ఎండు చేపలని అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి కంప్లీట్గా, అప్పుడే స్మెల్ రాకుండా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆయిల్ని ఎక్కువనే యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అందులో ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలి. మనం వెజిటేబుల్ కర్రీ కలిపినట్టు స్పీడ్ స్పీడ్గా కలిపేయకుండా కొంచెం కింద నుంచి ఇలా లైట్గా టర్న్ అయితే చాలు, అలా కలుపుకోవాలి. సో అలా కలిపేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనిస్తే చక్కగా అన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. ఇంకా తర్వాత ఇందులో మనం స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ఒక 1.5 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత 1 టీ స్పూన్ పసుపు, ఒక 2 టీ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. కొంచెం మసాలా కర్రీ కాబట్టి కారం ఎక్కువ పడుతుంది నాన్ వెజ్ కర్రీస్లో, అప్పుడే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇంకా తర్వాత ఫిష్ మసాలా యాడ్ చేసుకున్నాను 1 టీ స్పూన్. 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ఇందులో సపరేట్గా జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోలేదు, ఎందుకంటే ఫిష్ మసాలాలో ఆల్రెడీ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకున్నాను కాబట్టి. ఇంకా మసాలాలన్నీ కూడా కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పీసెస్కి పట్టేటట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత టొమాటో ప్యూరీ చేసుకున్నాను.
ఒక రెండు బాగా పండిన టమాటాలు ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. టమాటో ప్యూరీ చేసుకుంటేనే కర్రీ గ్రేవీ బాగుంటుంది. టమాటో పీసెస్ కన్నా ప్యూరీ వేయడానికి ట్రై చేయండి. సేమ్ ఇందాకటి లాగానే కొంచెం ఇటు నుంచి అటు టర్న్ అయ్యేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా కలిపేస్తే మన ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, మొత్తం కూడా బ్రేక్ అయిపోయి ఈజీగా ముళ్ళు మొత్తం బయటికి వచ్చేస్తుంది. అందుకని చెప్పి కొంచెం లైట్గా కలిపేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే టమాటో ప్యూరీలో నుంచి ఆ జ్యూస్ అంతా కూడా బయటకు వచ్చేసి చక్కగా ఉడికిపోతుంది. ఫిష్ అన్నీ కూడా మంచిగా మెత్తబడిపోతాయి. ఇంకా తర్వాత మనకు వాటర్ అయితే ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ టమాటో ప్యూరీ ఎంత యాడ్ చేసుకున్నానో వాటర్ కూడా సేమ్ అదే బౌల్ తోటి యాడ్ చేసుకున్నాను. ఇంకా తర్వాత ఒకసారి లైట్గా కలిపేసి మూత పెట్టేయాలి. సో ఇప్పుడు ఇందులో గ్రేవీ మొత్తం కూడా చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆ సిమ్లో వదిలేసాను 10 మినిట్స్. సిమ్లో అయితే 10 మినిట్స్, మీడియం ఫ్లేమ్లో అయితే ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, గ్రేవీ అయితే చిక్కగా వచ్చేసింది. సో మనం మొత్తం కలపట్లేదు, జస్ట్ లైట్గా సైడ్స్ అలా కలిపేస్తూ ఉన్నాను. గ్రేవీ అయితే ఈ కన్సిస్టెన్సీ అయితే మాకు సరిపోతుంది. కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకునే వాళ్ళు అండ్ కొంచెం వాటర్ని కూడా ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందని చెప్పి ఫైనల్గా నేను ఇందులో చాప్ చేసుకున్న కొత్తిమీర పుదీనానైతే యాడ్ చేసేసుకున్నాను. సో లైట్గా ఒకసారి గరిటె పెట్టకుండా ఒకసారి లైట్గా కళాయిని ఇలా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కలిపేస్తే సరిపోతుంది కదా. సో ఫైనల్గా అయితే కర్రీ అయిపోతుంది. చూసారు కదా, ఇందులో నేను ఎక్కువ గ్రేవీ చేసుకోలేదు, కొంచెం చిక్కటి గ్రేవీ అయితే ఉంది. సో మనం రోటీతో కానీ రైస్తో కానీ జొన్న రొట్టెలతో ఇంకా టేస్టీగా ఉంటుంది. మేమైతే జొన్న రొట్టెలతోనే సర్వ్ చేసుకున్నాము. ఎక్కువసేపు మనం ఆయిల్లో ఎండు చేపల్ని ఫ్రై చేసుకున్నాము, ఆయిల్ మసాలాలో కాబట్టి అసలు స్మెల్ అయితే రాదు. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి ఈ రకంగా. అండ్ ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళు వీడియో కొంచెమైనా మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒకసారి లైక్ చేసేయండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో మీ అందరికీ thank you for watching. Don't forget to subscribe. Bye.